ఉత్తరాంధ్రలో వైసీపీ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అనేది తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఆరోపిస్తుంది. అక్కడ కనీసం డిపాజిట్లు రావు, ఒకవేళ డమ్మీ అభ్యర్థులను పెట్టుకోవాల్సి వస్తుంది ఈసారి 2024 ఎన్నికల్లో అనేది. కనీసం అక్కడ ఆ రాజధాని కూడా ఎవరూ కోరుకోవట్లేదు, వైసీపీకి సంబంధించిన నాయకులే లేనిపోని అనవసర ప్రచారం చేస్తున్నారని. అలాంటి చోట ఈ సిద్ధం అనే సభను ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి గారు. మొదటి సభతోనే సక్సెస్ అయ్యారు అనేది కొంతమంది చెప్తున్నమాట. అయితే ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలనుకున్న చెప్పుకుంటూ వెళ్ళిపోయారు, ధీటుగా మాట్లాడారు. ఎందుకంటే విపక్షాలు పెద్ద ఎత్తున చేసిన ఈ ప్రధాన విమర్శలు ఏవైతే ఉన్నాయో ఆ విమర్శల మీద సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు ఎక్కడా స్పందించలేదు. వైసీపీ అధినేతగా కూడా ఆయన ఎప్పుడూ మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన ఒకటి మాట్లాడితే ప్రతిపక్షాలు ఖచ్చితంగా రెండు మూడు మాట్లాడతాయి కాబట్టి ఎందుకు రచ్చ అని చెప్పి ఆయన సైలెంట్గా ముందుకు వెళ్ళిపోయారు. అలాగే ఉత్తరాంధ్రలో పర్యటనలో గతంలో చేసినప్పుడు కూడా ఆయన మౌనంగానే ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల శంఖం పూరిస్తూ ప్రతిపక్షాలు ఎక్కడైతే వైసీపీని తరిమి కొడతాయని చెప్తున్నాయో అదే విశాఖలో, అదే ఉత్తరాంధ్రలో ఆయన సభ ఏర్పాటు చేశారు సిద్ధం పేరుతో. అంతేకాకుండా రాష్ట్రం మొత్తంలోనూ కీలకమైన ఉత్తరాంధ్రలో తొలి సభ నిర్వహించడం అంటే ఆయన అక్కడికి వెళ్ళి తొడగొట్టారు అనేది. అలాగే దాదాపు 34 నియోజకవర్గాలపైన భారీ వ్యూహంతో వైసీపీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వెనకబడిన ప్రాంతంగా ఉన్న ఉత్తరాంధ్రలో తొలి సభ నిర్వహించడం అంటే ఆ ప్రాంతానికి వైసీపీ ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి అనేది ఆయన చెప్పకనే చెప్పినట్టు అర్థమైంది. ఎందుకంటే ప్రతిపక్షాలు చెప్తున్న రాద్ధాంతం చేస్తుంది ఏదైతే రాజధాని అని కానీ, అభివృద్ధి అని కానీ, లేదంటే వైసీపీ చేస్తున్న దోపిడీ అని కానీ, ఇటువంటి అన్నీ కూడా ఏమీ లేదు, అంతా ఉత్తుత్తుదే అని చెప్పి ప్రజల బలం తమకు ఉంది అని చెప్పడంలో అయితే ఈ సిద్ధం సభతో సూపర్ సక్సెస్ అయ్యారు అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. అలాగే వైసీపీకి ఉత్తరాంధ్ర తొలిమెట్టుగా మారబోతోంది అనేది, అందుకే ఇక్కడ ఈ ప్రాంతానికి ప్రాధాన్యత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సభ అక్కడ పెట్టి అనేది. ఎన్ని వివాదాలున్నా ఏమున్నా విమర్శలకు చెక్ పెడుతూ ముందుకు వెళ్తూ సభనైతే సక్సెస్ చేసుకున్నారు అనేది. మరి దాని ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.